నమస్తే, ఎలా ఉన్నారు? పరిస్థితులు ఎలా ఉన్నా కానీ గుర్తుపెట్టుకోండి, అంతా బాగుండాలి. And welcome to my channel అంతా తేలికే. ఈ రోజు వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, మా పిల్లలు ఆల్రెడీ మిషన్ మీదే ఉన్నారు, ఆల్రెడీ లాగేశారు చూపించాలనుకున్నది. ఓకే, మా పాప బ్రష్ పేస్ట్. ఈ పేస్ట్ ఏమో ఇక్కడ హాస్పిటల్లో ఇచ్చారు 1 ఇయర్ పాపకి. అండ్ ఇది మేము కొన్నాము. మా పాప చూడండి ఏమరుస్తుందో చూడండి, ఎంత కన్వీనియంట్ గా ఉందో, అటు సైడ్ ఇటు సైడ్. అండ్ ఇలా పేస్ట్ వేసేసి చిన్నగా అటు ఇటు అండమే, ఏం పెయిన్ కూడా అనిపించదు పిల్లలకి. హవ్వా అంటుంది. నేను చూసే డైలీ సీరియల్లో వచ్చింది ఇలా, నిజమే. But the good never happens without the bad. Quotation అని కాదులే కానివ్వండి, ఇది సత్యం. సో ఓపిక్గా ఉండండి, పేషెన్స్ తో ఉండండి, ఎప్పటికైనా మంచి జరగాల్సిందే జరుగుతుంది. Thanks for watching, bye.